అందరూ చెప్పండి, గణతంత్ర దిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు. మన దేశానికి స్వతంత్రం వచ్చిందేమో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే, జనవరి ఇరవై ఆరో తారీఖునేమో దేశ పరిపాలన ప్రారంభమైందనమాట. అది కనుక ఈ సమయంలో ఈ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా షార్ట్ మెసేజ్, చిన్న మెసేజ్ చెప్పుకున్నాక మనం ముందుకు వెళ్ళిపోదాం. నూట ఒకటో కీర్తన ఆరో వచనం బైబిల్ ఏం చెప్తుందంటే, మన దేశాన్ని గురించి మనం ధ్యానిస్తూ ఉండగా మనకు ఒక మాట నాకు దేవుడు బయలుపరుస్తున్నాడు. చూడండి, నూట ఒకటవ కీర్తన ఆరో వచనం మనం గమనిస్తే, నూట ఒకటవ కీర్తన ఆరో వచనం ఏముందంటే, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు అగుదురు. దేవుడు అన్వేషిస్తున్నంట, దేవుడు అన్వేషిస్తున్నంట. మనం ఎలా పెళ్లి సంబంధాల కోసం, పెళ్లి కుమార్తె కోసం, పెళ్లి కుమారుడు కోసం ఎట్లా వెతుక్కుంటామో, అలాగే ఏదైనా మంచి స్థలం తీసుకోవాలి, ఇల్లు తీసుకోవాలి అని ఎలా వెతుక్కుంటామో, ఉద్యోగాన్ని ఎలా వెతుక్కుంటామో, అలాగే దేవుడు కూడానంట లోకములో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి మనుషులందరిలో నమ్మకస్తులైన వాళ్ళు ఎవరా అని ఎదుగుతున్నాడంట, అన్వేషిస్తున్నాడంట. దేవుడికి ఎవరు కావాలంటారు? నమ్మకస్తులైన వారు కావాలి. బొచ్చుడు మనుషులు ఉన్నారు, ఏడు వందల కోట్ల ప్రజలు పైనే ఉన్నారు మన ఇంటర్ నేషనల్ భూమి మీద. అయితే ఆయనకు కావాల్సింది ఎవరయ్యా అంటే, ఆ కులమో ఈ కులమో, ఆ దేశమో ఈ దేశమో, ఆ రంగో ఈ రంగో కాదు. ఆయనకు కావాల్సింది ఎవరండి? చెప్పాలి, అందరు నోటితో చెప్పండి. అది నమ్మకస్తులు. నమ్మకస్తులైన వారు కోసం ఆయన చూస్తున్నాడు. మనం నమ్మకస్తులు అంటే మనకు ఆశ ఉంటుంది నమ్మకంగా ఉండాలని. ఎవరై మనం ఎదుక్కుంటాం, ఎవరైనా నమ్మకమైన వాళ్ళు అయితేనే స్నేహానికైనా, బంధు రిలేషన్కైనా, దేనికైనా సరే నమ్మకంగా ఉండేవాళ్ళు అయితే మంచిది. వాళ్ళకి ఏదైనా పైసలు ఇవ్వాలన్నా, వాళ్ళతో ఏదైనా మాట్లాడుకోవాలన్నా, వాళ్ళతో మనం సహవాసం చేయాలన్నా నమ్మకం కోసం ఎదురు చూస్తాం, మనం ఎదురు చూస్తాం. కానీ మనం ఉంటున్నామా? మనం ఉంటున్నామా? ఎక్కడ ఉండాలని, ఎప్పుడు వరకు ఉండాలి అని రెండు మాటలు నేను చెప్తాను. ప్రకటన గ్రంథం రెండు పదిలో మనం గమనిస్తే అక్కడ ఏముంటుందంటే, ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు గనక పది దినాలు శ్రమలు కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, మరణం వరకు నమ్మకంగా ఉండుము, అప్పుడు నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అని అన్నాడు. చూడండి, దేవుడు కిరీటం అంటే ఒక గౌరవానికి గుర్తుగా, అధికారానికి గుర్తుగా ఉంది. ఒక అధికారము, గౌరవము, ఘనత మనకు కలగాలి అంటే ఎప్పుడు నమ్మకంగా ఉండాలంటున్నాడు అక్కడ? శోధనలో, శ్రమలలో నమ్మకంగా ఉండు.
పది దినాలను సుమారుగా రాయబడింది. కానీ మళ్ళీ కింద ఏమంటున్నాడు? మరణం వరకు. అంటే అప్పుడప్పుడు సంవత్సరానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చినప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఇంకోలా కాదు. మనిషి అన్నాక బలహీనతలు వస్తాయి, రోగాలు వస్తాయి, ఆర్థిక పరిస్థితులు వస్తాయి, అవమానాలు, నిందలు, దోషాలు వస్తూ ఉంటాయి. మనం ఊహించినట్టుగా మన లైఫ్ వెళ్ళదు. అయినా సరే మీరు నమ్మకంగా ఉండు, జీవ కిరీటాన్ని నేను మీకు ఇస్తాను. చూడండి, పెళ్ళి ఎంతో వైభవంగా చేసుకుంటారు చాలామంది, అందరూ చేసుకుంటారు, పేదోడైనా ధనికుడైనా పెళ్ళి అంటే ఎంతో సంబరంగా చేసుకుని సంతోషంగా చేసుకుని ప్రమాణాలు కూడా చేసుకుని నమ్మకంగా ఉంటావా నమ్మకంగా ఉంటావా అని ఇద్దరితో ప్రమాణం చేపించి నమ్మకం ఉండాలని వాళ్ళు చేసుకుంటారు, ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ కష్ట పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా, పేదరికాలు వస్తూ ఉంటాయి కదా, సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తారు? చాలా బాధపడతారు. అయినా చేసిన ప్రమాణానికి ఏం చేస్తారు వాళ్ళు? కట్టుబడి జీవిస్తారు. అవునా కదా? కట్టుబడి జీవిస్తారు. కనుక మనందరం కూడా దే ఒక శరీర సంబంధమైన బంధుత్వానికి, బంధానికి అంత విలువిస్తే దేవుని విషయంలో ఎంత నమ్మకం ఉండాలి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూసి ఈ షార్ట్ మెసేజ్ని ముగిస్తా. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారంట నమ్మకంగా ఉన్నాడు. అంతకంటే ముందు ఏమనుందంటే మూడో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం హెబ్రీలకు రాసిన పత్రిక, అక్కడ ఏముంది? ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థంగా మోషే పరిచారకుడైన దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉండెను. మోషే మోషే అంటే మనలాంటి మనిషి. ఆయన ఎక్కడున్నాడంటే నమ్మకంగా? నోటితో చెప్పండి, ఎక్కడున్నాడు నమ్మకంగా? మామగారి దగ్గర, భార్య దగ్గర, వ్యాపారం దగ్గర, వ్యవసాయం దగ్గర, ఉద్యోగం దగ్గర ఎక్కడ నమ్మకం ఉన్నాడని ఇక్కడ బైబిల్లో స్పష్టంగా రాయబడింది. దేవుని ఇల్లు. దేవుని ఇల్లు అంటే ఏది? మందిరం. మందిరంలో ఎలా ఉండాలంటే మనం నమ్మకం ఉండటం ఎలాగూ? నమ్మకంగా ఉండటం అంటే ఎలాగంటే అపోస్తుల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన, సహవాసం అంది ఎడతెగక ఉండాలంట. ఎడతెగక, ఆబ్సెంట్ లేకుండా, స్టాప్ లేకుండా, బ్రేక్ లేకుండా ఏం చేయాలి చెప్పండి? ఎడతెగక దేవునికి విసుగు పుట్టాలి. ఈ నన్ను ఆశ్రయించే వరకు కూడా వీడు విడిచిపెట్టేది లేడండి. ఎంత ఆశ్రయించినా ఇంకా విడిచిపెట్ట, ఇంకా ఆశ్రయిస్తూనే ఉంటాడు. అమెరికా అధ్యక్షుడు రీసెంట్గా ట్రంప్, ఆయన పేరు పూర్తి పేరు జాన్ ట్రంప్, అంతకుముందు ఇంకేదో ఉంది పూర్తి పేరు, కానీ జాన్ ట్రంప్. ఆయన బ్యాక్గ్రౌండ్ ఎవరిదంటే, ఆ బ్యాక్గ్రౌండ్ చదివినాక నేను చాలా సంతోషించాను. అంత ప్రార్థనాపరుడా, అంత ఆత్మీయ కుటుంబం వాళ్ళదని.
వాళ్ళ పితరులు ద్వారా దేవుడి కోసం ఆ కాలంలో అక్కడ మనకెలాగ సువార్త తెలీదో, దేవుడు తెలీదో, వాళ్ళకు కూడా అలాగే తెలియదు. అలాంటి ఆ కాలంలో వాళ్ళు ఎంతో నమ్మకంగా ఉండి కష్టపడి ప్రార్థన చేసి సువార్తల పల స్కాట్లాండ్ నుండి అమెరికా వచ్చి అమెరికాకు సువార్త తెచ్చారంట వాళ్ళ పితరులు. తెచ్చితే అనేక మందిని దేవుళ్ళలో నడిపించి ఆ ప్రార్థన ఫలమే నేను ఈ రోజున మళ్ళా ప్రెసిడెంట్ అయ్యాను. మరణకరమైన పరిస్థితులు వచ్చినా కానీ దేవుడే నన్ను బతికించాడు అని ఆయన సాక్ష్యం చెబుతున్నాడు. ప్రెసిడెంట్ ఎవరో అనవసరం, కానీ యేసు క్రీస్తే మనందరికీ రాజు అంటున్నాడు. ఆమె నమ్మకం, భక్తిలో నమ్మకం, ప్రార్థన నమ్మకంగా ఉంటే దీవెనలు వస్తాయి. నమ్మకం లేకపోతే ఏముంది? దేవుని ఇంట్లో నమ్మకంగా ఉండాలి. దానికి ఉదాహరణగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనకు మాదిరి చూపించాడు. చూపించాడా లేదా? తండ్రి చి తండ్రి నీ చిత్తమే సిద్ధించును గాక, నీ చిత్తమే సిద్ధించును గాక, ఈ పాత్ర నీ చిత్తమైతే నా యొద్ద నుండి తొలగించు, లేదా నీ చిత్తమైతే నేను అంటే మరణిస్తా, నీ కొరకు చనిపోతా. అలాగే ఆ ప్రాణం ఆయన ఘోరమైన నర బాధ అనిపిస్తూ కూడా ఏమన్నాడు, తండ్రి నీ నీ చేతికి నా ఆత్మను. చూసారా, నమ్మకం, నమ్మకం అంత మరణకరమైన పరిస్థితులు కూడా అది నమ్మకం అంటే. మరి ఆ నమ్మకం దేవుని ఎడల మనం కలిగి ఉన్నామా? దేశంలో నమ్మకమైనటువంటి వారు దేవుడు దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్రభుత్వం కూడా చూ మంచి ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఏదన్నా పదవులు ఇవ్వాలన్నా ప్రభుత్వం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. రాష్ట్రపతి పదవి ఇవ్వాలన్నా, గవర్నర్ పదవి ఇవ్వాలన్నా కొన్ని పదవులు ఎలక్షన్ లేకుండానే వస్తాయి. మీకు తెలుసో లేదో, ఎలి ఎలక్షన్ లేకుండానే కొన్ని పదవులు కొందరు ఆవరిస్తాయి. అబ్దుల్ కలాం ఆయన ఏమీ ఎలక్షన్లో గెలిచిన వ్యక్తి కాదు. తనలో ఉన్న టాలెంట్ చూసి గవర్నమెంట్ ఏం చేశారు, అన్ని రాష్ట్రపతిగా. ప్రస్తుతం ఉన్న రాష్ట్రపతి కూడా అంతకుముందు ఎమ్మెల్యే ఎంపీ కానీ ప్రస్తుతం ఆమె రాష్ట్రపతి అయిందంటే కారణం ఎలక్షన్ ద్వారా అవలా మంచితనాన్ని బట్టి, నమ్మకం, నమ్మకం పార్టీలో నమ్మకంగా ఉంది, ఏ గెలిచినా ఓడినా నమ్మకం ఉంది. అందుకని ఆ పార్టీ వాళ్ళు పిలిచి ఆమెకి రాష్ట్రపతి పదవి ఇచ్చేశారు. అలాగే ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం. మీకు తెలుసు, కంపెనీలో మీరు ఎంత నిజాయితీగా నమ్మకంగా ఉంటే మీ ఆ ఆఫీసర్లు, అధికారులు ఎంత గౌరవిస్తారు మిమ్మల్ని. మందిరంలో కూడా, దేవుళ్ళలో కూడా అలాంటి నమ్మకాన్ని మన అందరం కలిగి ఉందాం గాక. నేను కూడా కలిగి ఉండును గాక. ఇంకా నమ్మకంగా ఉండాలి ప్రభా. మోషే నీ ఇంట్లో నమ్మకం ఉన్నాడయ్యా, నేను కూడా బుధవారం అయినా శనివారం అయినా ప్రార్థన, ఉపవాస ప్రార్థన కానీ ప్రభా నమ్మకంగా ఉంటున్నట్లుగా నాకు కృప చూపాయని నేను ప్రార్థన చేసుకుంటున్నా. నాకు వచ్చేటువంటి బయట నుండి వచ్చేటువంటి ఆ కాల్స్ని బట్టి నేను ఉంటా ఉంటానో లేకపోతే అటు వెళ్ళిపోతానో అని కాదు. ప్రభా నన్ను ఉంచు ఇక్కడ, నీ మందను మేపుటకు మీరిచ్చిన బిడ్డలను కాపాడుటకు నన్ను వాడుకో అని నా ప్రార్థన వేరు, మీ ప్రార్థన, మనందరి ప్రార్థన ఏకమై ఉండాలి. ఏమై ఉండాలి చెప్పండి? ప్రభు ఈ ఇంటిలో అనండి, నే ఈ ఇంటిలో మెస్సియా గ్రేస్ మందిరం ఇంటిలో నమ్మకంగా ఉండి మెండైన దీవెనలకు పాత్రులయ్యే కృపదయచేయండి అయ్యా. ఆమేన్. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్.